Hi hello welcome back to my channel. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈ రోజైతే నేను మీకు మంచి రెసిపీ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో అది ఏంటంటే పల్లి పచ్చిమిర్చి అండ్ చింతపండు chutney అన్నమాట. సో ఇది దాదాపు చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఇది ఏంటంటే వన్ ఆఫ్ my favourite అన్నమాట. సో శశికైనా నాకైనా ఇలాంటి చట్నీస్ ఉంటే మేము బతికేస్తాము. సో 3 డేస్ ఉన్నా సరే మేము తింటాము దీన్ని అయితే, అస్సలు పడేనైతే పడేము దీన్ని. సో అస్సలు వదలమన్నమాట ఈ చట్నీని మాత్రం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈ పల్లీ చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొంచెం చింతపండు, కొన్ని ధనియాలు, ఎల్లిగడ్డలు, కొన్ని పల్లీలు అండ్ పచ్చిమిర్చి అండ్ కొంచెం ఆనియన్ అన్నమాట. సో ఆనియన్ ఎట్లా కట్ చేసుకున్నా పర్వాలేదు, నేను కొంచెం చిన్నగా చేసిన, ఎందుకంటే ఆల్రెడీ మనం దాన్ని ఫ్రై చేస్తాం కాబట్టి ఎట్లున్నా పర్వాలేదు అన్నమాట. సో ఇవన్నమాట ఈ పల్లీ చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. చింతపండు అండ్ కొంచెం పచ్చిమిర్చి కూడా ఎక్కువనే ఉండాలి ఈ రెసిపీలో. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే మనం ప్రాసెస్ అయితే చూసేద్దాం. సో ఫస్ట్ అయితే ధనియాలు వేయించుకోవాలి. సో ధనియాలు నేనైతే కొన్నే తీసుకున్నా, అంటే ఇక్కడ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి ధనియాలు. సో నేనైతే కొన్నే తీసుకున్నా, మీకు నచ్చితే ఇంకో కొన్ని కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అదే ప్యాన్లో పల్లీలు వేసుకొని పల్లీలు కూడా దోరగా వేయించుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకా దాని తర్వాత అదే ప్యాన్లో ఒక 4 ఎల్లిగడ్డలు అండ్ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి వేసి అయితే ఫ్రై చేయండి. సో పచ్చిమిర్చి ఫ్రై చేసినప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే నాకు చాలాసార్లు నా హ్యాండ్ పైన ఇదే పడి ఇట్లా మరకలాగా అయిపోయినాయి అన్నమాట, ఆయిల్ పడి. సో ఇంకా అవి కూడా వేయించుకొని పక్కకైతే పెట్టుకోండి. ఆ తర్వాత లాస్ట్కి ఆనియన్ కూడా లైట్గా ఫ్రై కానివ్వండి. ఆనియన్ యాడ్ చేసిన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేయండి దాంట్లో. సో జీలకర్ర వేస్తే ఏంటంటే chutney టేస్ట్ చేంజ్ అవుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ నేను కొంచెం ఆయిల్ వేసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్న ఆనియన్, నేను పోపు చేయను అన్నమాట మళ్ళీ chutney, అందుకే ఇప్పుడే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసిన దీంట్లో. సో ఇది ఇంకా ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా మిక్సీ చేసుకోవడమే. సో దాంట్లోనే చింతపండు కూడా యాడ్ చేసి ఇంకా టోటల్గా మిక్సీ పట్టుకోండి, అంతే chutney అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ chutney పెట్టుకొని కొంచెం ఆయిల్ are నెయ్యి వేసుకొని తింటా ఉంటే అసలు ఎంత బాగుంటుందంటే నోటికి. ఒక్కొక్కసారి మనకి నోరు టేస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు ఇలాంటి చట్నీస్ తింటే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా chutney అయితే రెడీ అయిపోయింది. సో ఎంత బాగుంది కదా చూడడానికి. సో ఇది వన్ ఆఫ్ my favourite అన్నమాట, శశికైనా నాకైనా. అసలు మేము ఎన్ని రోజులున్నా సరే ఈ chutney తింటాము, మేము అస్సలు పడేయము. సో మొన్న ఇండియాకి వెళ్ళినప్పుడు కూడా అంతే, అమ్మ వాళ్ళ ఇంటికనైనా అత్తమ్మ వాళ్ళ ఇంటికనైనా చేస్తే మాత్రం అస్సలు వదలమన్నమాట, మేము అట్లా తింటాము. సో ఎందుకో మాకు ఇద్దరికి ఈ chutney అంటే చాలా చాలా ఇష్టం. ఇంతకీ ఈ chutney మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching this video. Take care. Bye bye. Love you all.